baby corn తో మంచి స్టార్టర్ రెసిపీ చేసేద్దామా? చెయ్యటం అయితే చాలా సింపుల్ అండి. ఇదైతే కొరియండర్ baby corn Manchuria అండి. చాలా చాలా బాగుంది. ఏదైనా Special Occasion వచ్చి అందులోని వెజ్ తినాల్సిన రోజులు వస్తే కనుక ఇలా చేసి మన ఇంటికి వచ్చిన చుట్టాలకు గాని మనం గాని తింటే ఫుల్ సాటిస్ఫైడ్ అండి. టేస్ట్ అయితే మామూలుగా లేదు, ట్రై చేయండి. బేబీ కార్న్ తీసుకుని ఇలా డైమండ్ షేప్ లో కట్ చేసుకుని ఒక బౌల్ లోకి వేసేసుకుని తగినంత సాల్ట్, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత పైనుంచి కోటింగ్ గా కార్న్ ఫ్లవర్ ని వేసుకుని బాగా కోట్ చేసుకోవాలి. వాటర్ అయితే అసలు వేయనవసరం లేదు. ఆయిల్ లో మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు సాసింగ్ కోసం ఒక పాన్ లో ఆయిల్ వేసుకుని సన్నగా తరుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే త్రీ స్పూన్స్ వరకు షెజ్వాన్ చట్నీని వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత మిక్స్డ్ హర్బ్స్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బేబీ కార్న్ ముక్కల్ని కూడా వేసుకుని బాగా హై ఫ్లేమ్ మీద టాస్ చేసుకుంటూ సన్నగా తరుక్కున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసి హై ఫ్లేమ్ లో టాస్ చేసి ఒక టూ మినిట్స్ ప్లేటింగ్ చేసేసుకుంటే అదిరిపోతుంది ఈ స్టార్టర్ అయితే. ట్రై చేయండి. సబ్స్క్రైబ్.